వరలక్ష్మి వ్రతంలో తోరం ఎలా కట్టుకోవాలి? వరలక్ష్మి వ్రతంలో భాగంగా చేతికి తోరాన్ని ధరించి సాంప్రదాయం గురించి తెలిసిందే అందరికీ. ఇంతకీ ఈ తోరాన్ని ఎందుకు కట్టుకుంటారు, దీన్ని ఎలా కట్టుకోవాలో తెలుసుకుందాము. అమ్మవారి అనుగ్రహం మన వెన్నంటే ఉంటూ సకల విజయాలు కలగాలని కట్టుకునేది తోరం. ఇలా తోరం కట్టుకోవటమే క్రమంగా రాఖీ పండుగకు దారితీసిందని నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం 3 తోరాలైతే సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు, ఒకటి ముత్తైదువుకు అన్నమాట. ఇలా సిద్ధం చేసుకునే తోరాన్ని నవసూత్రం అని పిలుస్తారు. ఆ పేరును బట్టి ఇందులో 9 దారాలు, 9 ముడులు ఉంటాయని మనము అర్థం చేసుకోవాలి. నవ అనే పదం కేవలం 9 ముడులనే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే 9 ముడులు ఉన్న ఈ సూత్రంతో ఇహపరమైన విజయాలను సిద్ధిస్తాయన్నమాట. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని 9 పోగులుగా చేయాలి. అలా దగ్గరకు చేరిన దారానికి తోరానికి పసుపు పుయ్యాలి. ఆ తోరానికి 9 చోట్ల కుంకుమ రాసి, అలా రాసిన చోట ఒక్కో పువ్వుని ఉంచుతూ 9 ముడులు వేసుకోవాలి. ఇలా సిద్ధమైన తోరాలను అమ్మవారి ముందు ఉంచి తోరగంధి పూజ చేస్తారు. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరంలోని ఒక్కో ముడిని అక్షంతలతో కానీ పువ్వులతో కానీ పూజించటమే ఈ తోరగ్రంథి పూజ. ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం అయితే చదవాలి. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథి పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ది తనయాయై నమః షష్ఠీ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రో సహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయ నమః నవమ గ్రంథి పూజయామి. ఈ తోరగంధి పూజ ముగిసిన తర్వాత పద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది ఉద్యంస మమ సౌఖ్యం దేహిమే రమే అనే ఈ శ్లోకాన్ని చదువుతూ ఈ తోరాన్ని ధరించాలి. మీకు కుదిరితే మీరు ధరించండి, లేదా మీ వారు ఆ పూజ దగ్గర ఉంటారు కాబట్టి మీ వారి చేత కూడా ఈ తోరాన్ని కట్టుకోండి. పై శ్లోకంలో దక్షిణ హస్తే అని చాలా స్పష్టంగా ఉంది. అంటే తోరాన్ని తప్పకుండా కుడి చేతికే ధరించాలన్నమాట. అంతేకాదు, చాలామంది ఇలా ధరించిన తోరాన్ని పూజ ముగిసిన వెంటనే తీసేస్తుంటారు. కానీ తోరాన్ని కనీసం ఒక రాత్రి ఒక పగలన్నా ఉంచుకోవాలని చెప్తారు పెద్దలు. అలా ధరించే తోరం సంతానాన్ని, సంపదను, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు.
ఈ వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.